Welcome to janam mata. నేను మీ చంద్ర. ఈ రోజు సాక్షి వార్తాపత్రికల్లో ఏం రాశారో ఒకసారి చూసుకుందాం. ఈ రోజు సాక్షి వార్తాపత్రిక వచ్చి తెలంగాణ ఈఈపీ సెట్లో ఏపీ ప్రభంజనం అంటూ రాశారు. ఇంజనీరింగ్, అగ్రి, ఫార్మా విభాగాల్లో టాప్ ర్యాంకులు కైవసం. ఇంజనీరింగ్ లో పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన జ్యోతిరాదిత్యకు ఫస్ట్ ర్యాంక్, అగ్రి ఫార్మసీలో అన్నమయ్య జిల్లాకు చెందిన ప్రణీతకు మొదటి ర్యాంక్. రెండు విభాగాల్లో టాప్ 10లో ఐదుగురు చొప్పున ఏపీ విద్యార్థులు. వచ్చే వారం కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పుకొచ్చి రాశారు. ఏదైతే ఇంజనీరింగ్, అగ్రి, ఫార్మా విభాగాల్లో ఎగ్జామ్స్ పెట్టారో ఎంట్రన్స్ ఎగ్జామ్, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో ఏపీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రెండు పరీక్షల్లో కూడా ఏపీ విద్యార్థులు మొదటి ర్యాంక్ సాధించారు. మొదటి ర్యాంక్ సాధించి వాళ్ళ లక్ష్యాన్ని కూడా తెలిపారు. అయితే ఖచ్చితంగా ఇది ఏపీ విద్యా వ్యవస్థకు పెద్దపీట అని చెప్పాలి. ఏదైతే ఖచ్చితంగా విద్యా వ్యవస్థకు ఖచ్చితంగా ఇది పెద్దపీట. ఎందుకంటే ఖచ్చితంగా తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఉన్నత విద్యావంతులు ఉన్న ఉన్నత విద్యార్థులు ఉన్నప్పటికీ వాళ్ళందరినీ తలదన్ని ఖచ్చితంగా ఏపీ విద్యార్థులు మొదటి ర్యాంకులు సాధించారంటే ఖచ్చితంగా చెప్పుకోదగ్గ విషయం అని చెప్పాలి. దీంట్లో వాళ్ళు ఈ సందర్భంగా మాట్లాడిన మాటలు ఏంటంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల ఈ సాధ్యమైందని చెప్పేసి సత్యవాడ జ్యోతిరాదిత్య మాట్లాడారు. మాది పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎరకరాయపురం. నాన్న మోహన్ రావు సాంఘిక సంక్షేమ శాఖలో సీనియర్ అసిస్టెంట్ గా, అమ్మ హేమావతి ఆర్టీసీలో పనిచేస్తున్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్లే తెలంగాణ ఈ ఏపీ సెట్లో మొదటి ర్యాంక్ సాధించగలిగానంటూ జ్యోతిరాదిత్య మాట్లాడిన మాటలు రాశారు. గుండె వైద్య నిపుణులు అవుతానని చెప్పేసి ఆలూరు ప్రణీత మాట్లాడిన మాటలు కూడా రాశారు. మాది అన్నమయ్య జిల్లా మదనపల్లి. నాన్న శ్రీకర్ హోమియో మెడికల్ ప్రాక్టీసర్గా, అమ్మ కళ్యాణ్ ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. అక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్. నాకు 10వ తరగతిలో 600కు 589, ఇంటర్ బైపీసీలో 1000కి 982 మార్కులు వచ్చాయి. ఎయిమ్స్ న్యూఢిల్లీలో ఎంబీబీఎస్ చదివి వైద్యురాలుగా స్థిరపడమే నా ఆకాంక్ష అని చెప్పేసి అమ్మాయి మాట్లాడిన మాటలు రాశారు. ఖచ్చితంగా ఏపీ విద్యార్థులు ప్రపంచం సృష్టించారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రెండు ఇంజనీరింగ్ కావచ్చు, అగ్రి ఫార్మసీ కావచ్చు, ఈ రెండు పరీక్షల్లో కూడా ఎంట్రన్స్ పరీక్షకు సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా మొదటి ర్యాంక్ సాధించారు. అంతేకాకుండా ప్రతి ఇక్కడ చూసుకోవచ్చు టాప్ 10లో ఐదుగురు చొప్పున ఏపీ విద్యార్థులు ఏవైతే రెండు విభాగాల్లో అయితే ఇంజనీరింగ్ విభాగంలో కావచ్చు, అగ్రి ఫార్మసీ విభాగంలో కావచ్చు, రెండు విభాగాల్లో టాప్ 10లో ఐదుగురు చొప్పున ఉన్నారని చెప్పి రాసుకొచ్చారు. ఖచ్చితంగా ఇది శుభపరమే. ఎందుకంటే 10 మందిలో ఇద్దరు ఉన్నారంటే ఖచ్చితంగా ఏపీ విద్యార్థులు చదువు ఎంత ముందుకెళ్తుందనేది మనం చూడాలి. ఖచ్చితంగా ఉన్నత విద్యను ఆశించాలని కోరుకుందాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకోవాలి. చదువుకుంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుందని మనం ఖచ్చితంగా. అదేవిధంగా 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి రాసుకోవచ్చు. 24న వాయుగుండంగా మార్పు, 25, 26 తేదీలో తుఫానుగా మారనున్న వాయుగుండం విశాఖ తూర్పు గోదావరి మధ్య తీరాన్ని దాటే అవకాశం. ఇప్పటికే ఉపరితల వాతావరణం ప్రభావంతో రాష్ట్రమంతా వర్షాలు. నేడు రాయలసీమకు భారీ వర్ష సూచన ఉందని చెప్పుకొచ్చి వార్త రాశారు. ఖచ్చితంగా భారీ వర్ష సూచన ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా 24న వాయుగుండంగా మార్పు, 25, 26 తేదీలో తుఫానుగా మారున్న వాయుగుండం అని చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా సిట్ దర్యాప్తు ముమ్మరం ఏదైతే ఎలక్షన్ తర్వాత అలర్ట్లు జరుగుతున్నాయి, అలర్ట్లకు సంబంధించి ఖచ్చితంగా అదుపు చేయాలని చెప్పేసి సిట్టును ఏర్పాటు చేశారు. ఆ సిట్టు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నట్లు వార్తలు రాసుకొచ్చారు. పోలింగ్ సందర్భంగా జరిగిన దాడులు, దౌర్జన్యాలపై దర్యాప్తు వేగవంతం. అనంతపురం, పల్నాడు, తిరుపతి జిల్లాలకు సిట్టు బృందాలు. దాడులు జరిగిన తీరు, పోలీసులు చేపట్టిన చర్యలపై సమీక్ష. డీజీపీతో సిట్ చీఫ్ బ్రిజ్వాల్ భేటీ, సిట్ బృందాలతో వీడియో కాన్ఫరెన్స్. సస్పెండ్ అయిన అనంతపురంలో ఆ అధికారిదే హవా అంటూ వార్త రాసుకొచ్చారు. సస్పెండ్ అయిన అనంతపూర్లో ఆ అధికారిదే హవా, పరోక్షంగా ఆయన ఆధ్వర్యంలోనే రికార్డుల రూపకల్పన. రేపు ఈసీకి ప్రాథమిక నివేదిక సమర్పించిన సిట్ పూర్తి స్థాయి విచారణకు గడువు కోరే అవకాశం ఉందంటున్నారు. ఇక్కడ చూడండి, ఒక అధికారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన ఆ అధికారి పరోక్షంగా ఇంపాక్ట్ చూపిస్తూ వాళ్ళ ఏదైతే దీని కలర్లకు సంబంధించి ఉన్నాయో ఆ రికార్డులన్నింటినీ కూడా పరిశీలిస్తున్నట్లు వార్త రాసుకొచ్చారు. మరి ఏదేమైనప్పటికీ ఏపీ వ్యాప్తంగా పల్నాడు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇట్లాంటి నియోజకవర్గాలు, ఇట్లాంటి ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి. అల్లర్లు జరిగితే అల్లర్లకు సంబంధించి సిట్ ఏర్పాటు చేశారు. ఆ సిట్టు ఏమని దర్యాప్తు చేస్తుందంటే ఈ అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం ఏంటి, పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారని చెప్పేసి వాళ్ళని అడుగుతున్నారు. ఖచ్చితంగా మొత్తం వివరాలను సేకరించి ఈసీకి సమర్పించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ అల్లర్లలో భాగస్వాములైన ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో ఆ పోలీస్ అధికారులను కూడా ఖచ్చితంగా శిక్షించే అవకాశం ఉంది. అయితే రేపు ఈసీకి ప్రాథమిక నివేదిక సమర్పించిన సిట్, మనం ఏదైతే చెప్పుకున్నాం ఈసీకి సమర్పిస్తారని, ఆ ఈసీ సమర్పిస్తారు. పూర్తి స్థాయి విచారణకు గడువు కోరే అవకాశం ఉందంటున్నారు. ఏదైతే సిట్ బృందం ఉందో ఆ సిట్ బృందం కూడా పూర్తి స్థాయి విచారణ చేపట్టడానికి ఇంకొద్ది సమయం కావాలని చెప్పి అడిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఎవరికి ఎవరు తోడురారు. ఖచ్చితంగా అల్లర్లు అనేది చేసుకోకూడదు. ఖచ్చితంగా ఓటు వేసుకోవడం ప్రతి ఒక్కరి హక్కు. ఓటు హక్కును వినియోగించుకోవాలి. వాళ్ళకి ఇష్టం వచ్చిన నాయకుడిని వాళ్ళు ఎన్నుకోవాలి. అంటే అది వైసీపీ నాయకుడిని ఎన్నుకుంటారా, టీడీపీ నాయకుడిని ఎన్నుకుంటారా, లేదు కాంగ్రెస్ నాయకుడిని ఎన్నుకుంటారా, వీళ్ళెవరు కాదని చెప్పేసి స్వతంత్ర అభ్యర్థిని ఎన్నుకుంటారా, కాదు వీళ్ళెవరు నాకు నచ్చలేదంటే నోటాకి వేసుకునే అవకాశం కూడా ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి ఈ అల్లర్లు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా ఎవరు గెలుస్తారో వాళ్ళు పదవుల్లో ఉంటారు, ఓడిన వాళ్ళు సైలెంట్ గా ఉంటారు. తర్వాత 2029 ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేస్తారు. కానీ ఈ అల్లర్లో పాల్గొన్న కేసులు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఎందుకు కూడా ఒకసారి ఆలోచించండి, దెబ్బలు తిన్న వాళ్ళ పరిస్థితి ఆలోచించండి. మరి ఇటువంటి పరిస్థితులు ఎందుకు తలెత్తున్నాయి? ఖచ్చితంగా ఏదైతే అధికారులు వైఫల్యాలు ఉన్నాయో ఆ వైఫల్యాలను కూడా ఖచ్చితంగా సిట్టు దర్యాప్తు అధికారులు వేగవంతం చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తారని మనం కోరుకున్నాం. అయితే ఈసీకి కూడా సమర్పించే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా లండన్లో సీఎం జగన్కు ఘన స్వాగతం. వాతావరణం అనుకూలించక 4 గంటల ఆలస్యం. తొలుత నెదర్లాండ్లోని అస్టర్డమ్లో ల్యాండ్ అయిన విమానం ఆ తర్వాత లండన్ చేరుకున్న సీఎం కుటుంబం జై జగన్ నినాదాలతో మారుమోగిన లూటన్ ఎయిర్పోర్ట్. వైఎస్ఆర్సీపీ లండన్ విభాగం సభ్యులను పేరు పేరున పలకరించిన సీఎం జగన్. ఏదైతే లండన్లోని లూటన్ విమానాశ్రయం వద్ద cm jagan మన సీఎం ఏదైతే విదేశీ టూర్లో ఉన్నారో ఆ విదేశీ టూర్లో దిగ్గానే వాతావరణం అనుకూలించక 4 గంటల ఆలస్యం కూడా ఫ్లైట్ అయిందంట. అయితే తొలుత నెదర్లాండ్లోని నెదర్లాండ్లో ల్యాండ్ అయిన విమానం ఆ తర్వాత లండన్ చేరుకున్న సీఎం కుటుంబం. జై జగన్ నినాదాలతో మారుమోగిన లూటన్ ఎయిర్పోర్ట్. వైఎస్ఆర్సీపీ లండన్ విభాగం సభ్యులను పేరు పేరున పలకరించిన cm jagan. YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఎన్నికలు మూయగానే 2014లోనూ విదేశీ పర్యటన వెళ్ళారు, 2019లోను విదేశీ పర్యటన వెళ్ళారు, 2024లోనూ వెళ్ళాడు. ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ లండన్ చేరుకోగానే లండన్ వైఎస్ఆర్సీపీ విభాగం అక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున జై జగన్ జై జగన్ నినాదాలతో మారుమోగించారు. మరి ఈ సందర్భంగా వాళ్ళని పేరు పేరున పలకరించి ఆప్యాయంగా ఉన్నారు, గెలుస్తున్నామని వాళ్ళు కూడా భరోసా ఇచ్చినట్లు మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ కొద్దిగా వాతావరణం అనుకూలించక london tour ఏదైతే ఉందో అక్కడికి చేరుకోవడానికి ఒక 4 గంటల్లో సమయం కూడా పట్టింది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ టూర్ వెళ్ళాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎన్నికలకు ఒకసారి వెళ్తున్నాడు. మరి చూడాలి. మరి అక్కడ వైఎస్ఆర్సీపీ లండన్ విభాగం సభ్యులను కూడా పేరు పేరున పలకరించినట్లు రాశారు. ఖచ్చితంగా విజయంపై ధీమాతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా పల్నాడు కలెక్టర్గా శ్రీకేష్ బాలాజీ, పల్నాడు ఎస్పీగా మరి గర్గ్, తిరుపతి ఎస్పీగా హర్షవర్ధన్, అనంతపురం ఎస్పీగా గౌతమి శాలి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. పల్నాడు కలెక్టర్గా శ్రీకేష్ బాలాజీ, పల్నాడు ఎస్పీగా మల్లికా గర్గ్, తిరుపతి ఎస్పీగా హర్షవర్ధన్, అనంతపురం ఎస్పీగా గౌతమి శాలి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఏదైతే అల్లర్లు జరిగాయో పల్నాడు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, లేదంటే తిరుపతి కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి. ఈ మూడు ప్రాంతాల్లో అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం అక్కడ ఉన్నత అధికారులు, ఉన్నత పోలీసు అధికారులు ప్రధాన కారణమని భావించి వాళ్ళని మార్చాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్కి ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలు జారీ చేయడంతో ఈ మూడు జిల్లాలకు కూడా కొత్త కలెక్టర్లు నియమించడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళ ఆధ్వర్యంలో అయినా కూడా ఖచ్చితంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎన్నికల సమయంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, అయితే పోలింగ్ అయితే పూర్తయింది, కానీ రిజల్ట్స్ రావడానికి 4వ తేదీ అయితే ఉంది. 4వ తేదీ, 3, 4, 5, 6వ తేదీ ఇట్లా కనీసం అంటే ఒక వారం రోజులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలి. కానీ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయకపోతే మళ్ళా పునరుద్ధం అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలు జారీ చేయగానే ఏవైతే పల్నాడు, అనంతపురం, తర్వాత తిరుపతి జిల్లాలు ఉన్నాయి, ఈ మూడు జిల్లాలకు కూడా ఎస్పీలను మార్చడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళైనా సమర్థవంతంగా ఎదుర్కోవాలని కోరుకున్నాం. ఢిల్లీ సీఎం వ్యక్తిగత కార్యదర్శి బీబన్ అరెస్ట్. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసంలో ఆప్ ఎంపీ స్వాతి మలికపై దాడి కేసులో నిందితుడు కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శి బీపన్ కుమార్ను ఢిల్లీ పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. కాగా మలివారిపై బీపన్ ఇచ్చిన ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని ఆమె పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఢిల్లీ మంత్రి ఆశీష్ డిమాండ్ చేశారు. ఏదైతే ఢిల్లీ సీఎం వ్యక్తిగత కార్యదర్శి బీపన్ అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఢిల్లీ సీఎం ఖచ్చితంగా ఏదైతే ఆ మద్యం కుంభకోణంలో ఉన్నారో ఆ మద్యం కుంభకోణంకి సీఎం గారిని అరెస్ట్ చేశారు, ఒక మంత్రి గారిని అరెస్ట్ చేశారు. తెలంగాణలోని మాజీ ముఖ్యమంత్రి కూతురిని అరెస్ట్ చేశారు. ఇట్లాంటి సమయంలో ఆయన ప్రధాన కార్యదర్శి కూడా, వ్యక్తిగత కార్యదర్శి కూడా అరెస్ట్ అయ్యారు. అయితే ఖచ్చితంగా ఈయన ఈ సాక్షి వార్తాపత్రికలో ప్రముఖంగా వచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభంజనం, తర్వాత అల్లర్లకు సంబంధించిన సిట్టు చేస్తున్న దర్యాప్తును, తర్వాత ఏపీ విద్యార్థులు సాధించిన ఆ ర్యాంకుల గురించి రాసుకొచ్చారు. మరి సాక్షి వార్తాపత్రికలు రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.